This video made for education purpose only. Hi guys, welcome back again our YouTube channel My Govt Info Telugu. Telangana police ఆస్పిరెంట్స్కి అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఉంది. అదేంటంటే ఫస్ట్ అయితే ఒక క్లిప్ అయితే చూడండి, నేనైతే వీడియోలో అయితే ప్లే చేస్తాను.
చాలానే వేకెన్సీలు ఉన్నాయి. సో ఆల్మోస్ట్ నాకు చూస్తే సెవెంటీన్ థౌజండ్ ఆడ్ వేకెన్సీస్ ఉన్నట్టు తెలుస్తుంది.
ఈ క్లిప్ చూశారు కదా, ఈ క్లిప్లో మనకి స్వయంగా డీజీపీ గారే పదిహేడు వేల సంబ పదిహేడు పదిహేడు వేల పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది త్వరలో మనకి రాబోతుంది. దానికి సంబంధించిన ఫైల్ అనేది మనకి గవర్నమెంట్ వాళ్ళకైతే సబ్మిట్ చేయడం కూడా జరిగిందని అయితే స్వయంగా డీజీపీ గారే చెప్పారు. సో ఈ పదిహేడు వేల నోటిఫికేషన్ అనేది మనకు ఖచ్చితంగా అయితే రాబోతుంది. ఎప్పుడు వస్తుందా అనే దాని గురించి ఇవన్నీ పట్టించుకోకుండా మనకి నోటిఫికేషన్ అనేది కన్ఫామ్ అయింది కాబట్టి అందరు మీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఎలా బేసిక్స్ నుంచి ప్రిపేర్ అవ్వండి. మీ పుస్తకాలు మొత్తం, మీ బుక్స్ మొత్తం, ఎక్కడో ఉన్న బుక్స్ మొత్తం దులపండి, తీయండి, అందరికి స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. అంతేకాదు మనకి తెలంగాణ ఒకటే కాదు, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఇదే రోజు ఈ రోజే మనకి జీవో అనేది కూడా పాస్ చేశారు. వాళ్ళు పదకొండు వేల వేకెన్సీస్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. మీరు పదకొండు వేల వేకెన్సీస్ ఇస్తే మేము పదిహేడు వేల వేకెన్సీస్ ఇస్తామని తెలంగాణ వాళ్ళు కూడా స్వయంగా డీజీపీ గారితోనే మనం చెప్పడం జరిగింది. మీ క్లిప్ కూడా చూశారు. రెండు నోటిఫికేషన్స్ కన్ఫామ్ అయినట్టే మనకి హండ్రెడ్ పర్సెంటేజ్ నోటిఫికేషన్స్ వస్తాయి. ఒకవేళ మన దరిద్రం బాగోకపోతే, ఇద్దరికి చెప్తున్నా, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ క్యాండిడేట్స్ అందరికీ చెప్తున్నా నేను, ఒకవేళ మన దరిద్రం బాగోక ఏదన్నా స్టేట్ గవర్నమెంట్ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఏదన్నా ఒక్క నోటిఫికేషన్ రాకపోయినా సరే, ఒకవేళ తెలంగాణ నోటిఫికేషన్ రాకపోతే మనం ఆంధ్రప్రదేశ్ ట్రై చేసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ రాకపోతే మనం తెలంగాణ కూడా ట్రై చేసుకోవచ్చు. నో ప్రాబ్లం, రెండు వచ్చినా సరే రెండింటికి మనం ట్రై చేస్తాం, ఇది వేరే విషయం అనుకోండి. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ నోటిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరికి? ఆస్పిరెంట్స్ కాదు, గవర్నమెంట్స్కి. ఎందుకంటే లా అండ్ ఆర్డర్కి సంబంధించి మెయింటెనెన్స్కి చాలా మంది చాలా వేకెన్సీస్ కావాలి. ముందు మన తెలంగాణకు చూసినట్లయితే ఎస్ఐ నోటిఫికేషన్, ఎస్ఐ పోస్టులు ఎక్కువగా కావాలి. ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే మనకి కానిస్టేబుల్ పోస్టులు దగ్గర దగ్గర రెండు వేల నుంచి మూడు వేల వరకు అయితే కావాలి. మొత్తం కలుపుకొని ఆంధ్రప్రదేశ్కి పదిహేడు వేల వేకెన్సీస్తో నోటిఫికేషన్ అయితే రాబోతుంది. తెలంగాణ వాళ్ళకి వచ్చేసి పదిహేడు వేల నోటిఫికేషన్స్ అయితే రాబోతుంది. ఆంధ్రప్రదేశ్ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది అనేది అయితే మనం ఒక ఎక్స్పెక్టెడ్ డేట్ అయితే చెప్పగలం. కానీ తెలంగాణ అలా అయితే కాదు, ఒక సిక్స్ మంత్స్ లోపల అయితే వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ఎందుకు చెప్పగలం అంటే మనకు ఒక వాళ్ళకి ఇంకా ట్రైనింగ్ అనేది ఎగ్జిస్టింగ్లో ఉన్న నోటిఫికేషన్ ట్రైనింగ్ అనేది ఇంకా స్టార్ట్ అవ్వడం. ఆ నోటిఫికేషన్ ఎగ్జిస్టింగ్లో ఉన్న ట్రైనింగ్ స్టార్ట్ అవ్వగానే మనకి దీనికి సంబంధించిన కొత్త నోటిఫికేషన్ ఇస్తారు. అంతేకాదు మోస్ట్లీ మనకి వాళ్ళకి సంబంధించిన జాబ్ క్యాలెండర్లోనే ఇస్తారు ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి. ఇదే ఇలా తెలంగాణ వాళ్ళకి చూసినట్లయితే ఇక్కడ మనకి సిక్స్ మంత్స్ పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. దగ్గర దగ్గరగా సిక్స్ మంత్స్ పట్టిద్ది. సిక్స్ మంత్స్ లోపే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది నోటిఫికేషన్. ఒకవేళ జాబ్ క్యాలెండర్ వస్తే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్లోనే యాడ్ చేస్తారు. ఈ నోటిఫికేషన్ అనేది రెండు రాష్ట్రాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. అందరూ జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. వీటి గురించి నేను ఫర్దర్ ఫర్దర్గా వీడియోస్ చేస్తూనే ఉంటాం. ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, దీనికి సంబంధించిన రిక్రూట్మెంట్ ఎలా జరుగుతుంది, ప్రిలిమ్స్, మెయిన్స్ వాటిలో ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ బుక్స్ ప్రిపేర్ అవ్వాలి, సైట్ ఎంత కావాలి, height, weight, age relaxation, medical test ఎలా జరుగుద్ది, ఇవన్నీ నేనైతే ఫర్దర్గా వీడియోస్ చేస్తూనే ఉంటా. నోటిఫికేషన్ అయ్యేంత వరకు నేను మీతోనే ఉంటా. అందరు ఖచ్చితంగా మన వీడియోస్ని అయితే సపోర్ట్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, అందరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ మీరు సపోర్ట్ మీరు సపోర్ట్ చేయటం అంటే ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక లైక్, కుదిరితే సబ్స్క్రైబ్, ఇంకా కుదిరితే ఇంకా మీకు టైం ఉంటే మీ రిలేటివ్స్కి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. సో ఇంతే మీరు చేయండి, నేను ఖచ్చితంగా మీకు ఫర్దర్గా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఇంకా regarding this notification, this G O, ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అది కామెంట్లోనే సాల్వ్ అయ్యే రిప్లై అయితే నేను కామెంట్లోనే ఇచ్చే ఇచ్చేస్తాను. ఒకవేళ మేజర్ ప్రాబ్లం మీరు మేజర్ డౌట్స్ అడిగితే దాని గురించి ఒక డెడిటి డెడికేటెడ్గా వీడియోస్ కూడా చేస్తాను. సో అందరు ఖచ్చితంగా మన ఛానల్ని సపో సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.